హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్తీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన పాన్ కేక్స్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ప్యాన్ కేక్ తయారు చేసుకోవడానికి రెండు పండిన అరటి పండుల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక యాలుక్కాయ వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక అరకప్పు బెల్లం తురుమును కానీ బెల్లం పౌడర్ని కానీ వేసుకోవాలి. చిన్న కప్పుతో పాలు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దోశ పెనాన్ని పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. పెనం వేడెక్కినాక నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు గెంటితో బ్యాటర్ని తీసుకొని కొంచెం మందంగా వేసుకోవాలి. ఇలా రౌండ్గా మందంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు పైనుంచి కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో టేస్ట్ చూపిస్తాను. అన్ని ప్యాన్ కేక్స్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. హెల్దీగా పిల్లలకి ఎంతో ఇష్టమైన ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయినాయి. ఈ ప్యాన్ కేక్స్ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you for watching.